Welcome to M V News. Alluri జిల్లాలో తారు రోడ్డు కోసం గిరిజనులు మోకాళ్లపై ఆవేదన వ్యక్తం చేశారు. శ్రమదానంతో రోడ్డు పనులు చేసిన ఆదివాసీ గిరిజనులు అధికారులకు ప్రజాప్రతినిధులకు ఆదివాసీ గిరిజనులు మోకాళ్లపై వేడుకుంటూ తారు రోడ్డు త్వరగా వేయండి మహాప్రభు అని వేడుకోలు. తారు రోడ్డు పనులు చేయకుండా మా సమస్యలు పరిష్కరించకుండా రాబోయే పంచాయతీ ఎలక్షన్లో ఓటు కోసం వచ్చిన నాయకులు తరిమి కొడతామని అన్నారు. ఐదు కిలోమీటర్లు ఉన్న మట్టి రోడ్డును తారు రోడ్డు మంజూరు చేయాలని ఆదివాసీ గిరిజన సంఘం డిమాండ్ చేసింది. వివరాల్లోకి వెళ్తే అల్లూరి సీతారామరాజు జిల్లా చింతపల్లి మండలం తుమ్మంగల పంచాయతీ వెదురుపల్లి చిట్టం గరువు గ్రామాలకు రోడ్డు సదుపాయం కల్పించాలని ఆదివాసీ గిరిజన సంఘం మండల ప్రధాన కార్యదర్శి సాగిన చిరంజీవి మరియు గ్రామస్తులతో నిరసన చేస్తూ డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా ఆదివాసీ గిరిజన సంఘం మండల ప్రధాన కార్యదర్శి సాగిన చిరంజీవి మాట్లాడుతూ చింతపల్లి మండలం తమింగల పంచాయతీ చెందిన వెదురుపల్లి చిట్టంగరువు గ్రామాల ఐదు కిలోమీటర్లు తారు రోడ్డు మంజూరు చేయాలని, సరైన రోడ్డు లేక ఆ రెండు గ్రామాల ప్రజలు చాలా ఇబ్బందులకు గురవుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. వర్షాలు పడితే మట్టి రోడ్డు కావడంతో టూ వీలర్ వెహికల్ కూడా వెళ్ళలేని పరిస్థితి అవుతుందని, అలాగే ప్రభుత్వం శాంక్షన్ చేసిన హౌసింగ్ అయినప్పటికీ ఇల్లు కట్టుకోవడానికి కావాల్సిన మెటీరియల్ తెచ్చుకోవాలంటే చాలా ఇబ్బందులు పడవలసి వస్తుందని, ఆ గ్రామంలో ఉన్నటువంటి హౌసింగ్ ఇల్లులు పనులు పూర్తి చేసుకోలేకపోతున్నారని మండిపడ్డారు. అలాగే ఆ గ్రామంలో అనారోగ్యంతో బాధపడుతున్న వారిని సరైన వైద్యం అందించాలంటే సకాలంలో వైద్యం పొందలేక చాలా మంది చనిపోయినటువంటి పరిస్థితి ఉందని, రెండు వేల ఇరవై ఒకటిలో ఒక గర్భిణీ స్త్రీ గెమ్మెల దివ్య పురిటి నొప్పులతో బాధపడుతూ సకాలంలో వైద్యం అందించడానికి అంబులెన్స్ కు ఫోన్ చేసినప్పటికీ అంబులెన్స్ రాక వైద్యం అందక మృతి చెందిందని, ఈ మధ్య కాలంలో భారీ వర్షాలు పడుతుంది, ఎక్కడ పడితే అక్కడ గుంతలు గుంతలుగా ఏర్పడంతో గ్రామస్తులందరూ సమావేశం ఏర్పాటు చేసుకుని ఒక తీర్మానం పెట్టి శ్రమదానంతో రోడ్డు పనులు చేస్తున్నారని అన్నారు. ఈ రోడ్డుకు ప్రభుత్వ అధికారులు లేదా రాజకీయ నాయకులు చొరవ తీసుకుని ఐదు కిలోమీటర్ల తారు రోడ్డు వేయడానికి నిధులు కేటాయించి పనులు ప్రారంభించాలని ఆదివాసీ గిరిజన సంఘం మండల ప్రధాన కార్యదర్శి సాగిన చిరంజీవి డిమాండ్ చేశారు. అలాగే ఆ గ్రామంలో గ్రామ పెద్ద అయినటువంటి గెమ్మెల దావేద్ మాట్లాడుతూ, మా గ్రామానికి సరైన రోడ్డు లేక అనేక ఇబ్బందులకు గురవుతున్నామని, మేము ఎన్నిసార్లు అధికారులకు రాజకీయ నాయకులకు విన్నవించుకున్నా మా సమస్య పరిష్కారం చేయట్లేదని చేయట్లేదనే ఉద్దేశంతో తాత్కాలిక శ్రమదానంతో రెండు గ్రామాల ప్రజలు మాట్లాడుకుని తీర్మానం చేసుకుని గుంతలు పడ్డ రోడ్లు మట్టి వేయడం జరుగుతుందని, ఈ పని ప్రారంభించి రెండు రోజులు అవుతుందని, ఇంకా వారం రోజులు పట్టే అవకాశం ఉందని అన్నారు. ఓట్ల కోసం అయితే అనేక మాయ మాటలు చెప్పి మీ గ్రామాల్లో అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తామని చెప్పి మా గ్రామానికి వచ్చి ఓట్లు వేయించుకుంటున్నారు. ఆ తర్వాత మా గ్రామానికి మా ఓట్లతో గెలిచి కూడా పట్టించుకోవట్లేదని, ఇకపై మా రోడ్డు సమస్య అలాగే గ్రామంలో ఉన్నటువంటి సమస్యలు పట్టించుకోకుండా ఏ రాజకీయ నాయకులు మా గ్రామానికి వచ్చి ఓటు అడిగితే వారికి సరైన బుద్ధి చెప్తామని, అవసరమైతే మా ఓట్లు వేయకుండా బహిష్కరిస్తామని అన్నారు.
ఇప్పటికైనా మా గ్రామానికి తారు రోడ్డు మంజూరు చేసి రోడ్డు పనులు ప్రారంభించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామస్తులు గెమ్మెలి సురేష్ కుమార్, గెమ్మెలి సత్యబాబు, గెమ్మెలి నాగేష్, గెమ్మెలి చిట్టిబాబు తదితరులు పాల్గొన్నారు. ఇటువంటి మరిన్ని వార్తలు చూడటానికి న్యూస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి. Please subscribe to M V News.
మేము రెండు చేతులు జోడించి మేము పాదాల్లో మేము నమస్కరించి మిమ్మల్ని కోరు కోరుకుంటున్నాము.
జోడించి కోరుకుంటున్నాము.
ఎందుకనంటే రానున్నటువంటి ఎలక్షను పంచాయతీ రాజ్ ఎలక్షన్ జరగబోతుంది గనక మా యొక్క గోడును మీరు విని మా యొక్క అవసరాలను లేదా రోడ్డు నిర్మాణాన్ని మీరు త్వరగా స్పందించి నిధులను కేటాయిస్తే తప్ప, లేకపోతే రాజకీయ నాయకులు ఓటు బ్యాంకు కోసము మా యొక్క గ్రామానికి చిట్టంగరువు వెదుపల్లి గ్రామానికి వచ్చినట్లయితే మేము ఓటు వేయటానికి నిరాకరించి వాళ్ళని అడ్డుకునేటటువంటి పరిస్థితులు వస్తాయి.
విని త్వరగా కేటాయించి రోడ్డు ప్రారంభించాలి.
గనుక వెంటనే స్పందించి మా యొక్క రోడ్డు ప్రారంభం చేస్తే తప్ప, లేకపోతే ప్రెసిడెంట్ గారు కానీ ఎవరైతే ప్రతినిధులు ఉన్నారో, ఎవరైతే ఓటు అడగడానికి వచ్చిన ప్రతి ఒక్కరు మేము అడ్డుకొని ఊర్లోకి ఎంట్రీ చేయకుండా మేము వెనక్కి పంపించేటటువంటి పరిస్థితులు ఏర్పడతాయి.
విని
కనుక దయతో మమ్మల్ని మా యొక్క మాటలను స్వీకరించి త్వరగా మంజూరు చేయాలని మిమ్మల్ని కోరుకుంటున్నామండి. నా పేరు గెమ్మెల దావీదండి, చిట్టంగరు గ్రామం, తమ్మంగుల పంచాయతీ, అల్లూరి సీతారామరాజు జిల్లా. ఈ రెండు గ్రామాలకు సంబంధించి ఏడు వందల కుటుంబాలుగా ఉంటాము. రెండు వందల మంది రెండు వందల కుటుంబాలు ఉంటాయి. మా యొక్క సమస్య ఏంటంటే ఏదైనా గర్భిణీ స్త్రీలకి త్వరగా వైద్యం అందించాలంటే అంబులెన్స్ రావడానికి వీలు పడట్లేదండి. అలాగే అధికారులు కానీ రావడానికి అంటే టీచర్స్ కానీ రావడానికి చాలా ఇబ్బంది పడుతున్నారండి. అలాగే హౌస్లు అవుతున్నాయి, పిఎం జన్మన్ హౌస్లు మాకు శాంక్షన్ చేశారు. ఇల్లు కట్టుకోవడానికి కూడా చాలా ఇబ్బందిగా ఉంది, ఎందుకంటే వెహికల్స్ రావడానికి ఇబ్బందిగా ఉన్నాయండి. కాబట్టి కూటమి ప్రభుత్వం మా యొక్క స్పందనను, మా యొక్క మాటలను, మా యొక్క గోడును విని త్వరగా స్పందించాలని మేము ప్రభుత్వం వారిని తెలియజేసుకుంటున్నాం. అలాగే రాజకీయంలో ఉన్నటువంటి నాయకులకు మేము మరి మరీ మరిగా మేము మా రెండు చేతులు ఎత్తి నమస్కరించి మేము కోరుకుంటున్నామండి. దయచేసి మా యొక్క బాధలను తీర్చండి, మా యొక్క సమస్యలను తీర్చి ఏదైతే మారుమూల ఉన్నటువంటి గ్రామాలను మేము అభివృద్ధి చేస్తామని ముందుకు వస్తున్నటువంటి నాయకులు అయితే ఉన్నారో ప్రతి ఒక్కరు కూడా మా యొక్క సమస్యలను పరిష్కారం చేయాలని మేము అనుకుంటున్నామండి. ఎందుకనంటే ఇప్పుడు ఇక్కడ నుంచి మా యొక్క ఊరు నుంచి సంతకు వెళ్ళాలన్నా ఐదు కిలోమీటర్లు ఉంటుంది, నడుచుకుని వెళ్ళవలసినటువంటి పరిస్థితులు ఉన్నాయండి. కనుక అలాంటి సమస్యలు ఎన్నో ఉన్నాయి. తర్వాత దివ్య అనే ఒక స్త్రీ చనిపోయింది డెలివరీ అయ్యి ఏమంటే అంబులెన్స్ అందుబాటు లేక. ఇంకా చాలామంది స్త్రీలను డోలు మోతలను మోసి పిహెచ్లోని లోతుగడ్డలో మేము తీసుకెళ్లాల్సిన పరిస్థితి వచ్చింది. అలాంటి పరిస్థితుల్లో కూడా మేము ఇంకా ఎంతోమందిని అధికారుల దృష్టికి మేము రాతపూర్వకంగా లెటర్లు పెట్టాము, కలెక్టర్ దగ్గర దృష్టికి తీసుకెళ్ళాము, అలాగే పంచాయతీలో ఉన్నటువంటి పంచాయతీ రాజ్ దగ్గర మేము తీసుకెళ్ళాము. అయితే శాంక్షన్ అయింది చేస్తారని చెప్పి మాటల వరకే చెప్తున్నారండి. దగ్గరికి గత నెలలో చేసేస్తామని చెప్పి అన్నారు. ఈ నెలలో ఉదయాన్నే మేము మాట్లాడితే మేము ఈ నెల చివరిలో స్టార్ట్ చేస్తామని చెప్పి అన్నారు. కనుక ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు ఎండాకాలం వచ్చింది, ఈ ఇప్పుడు ఈ నెల నుంచి ప్రారంభం చేస్తే త్వరగా చేయగలుగుతారని మేము అనుకుంటున్నాం. అయితే ఇంకా లేట్ చేస్తూ ఉంటే మరలా వర్షాలు వచ్చి మళ్ళీ కొట్టుకొని మా సమస్యలు ఇంకా అలాగే ఉంటాయి. కాబట్టి ప్రభుత్వం ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే ఆయా పరిస్థితుల్లో ప్రతినిధులు ఉన్నారో ప్రతి ఒక్కరు కూడా స్పందించి మా యొక్క సమస్యను తీర్చాలని మేము కోరుకుంటున్నామండి. ఈ యొక్క సమస్యను కొరకు మేము పిలువగా వచ్చినటువంటి ప్రతినిధులు సివిఆర్ ఛానల్ వారికి ప్రత్యేకంగా నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నానండి.
మండల ప్రధాన కార్యదర్శి, చింతపల్లి మండలం. అయితే చింతపల్లి మండలం సంబంధించి ఇక్కడ తమ్మెంగుల పంచాయతీలో మారుమూల గ్రామమైనటువంటి వెదురుపల్లి, చిట్టంగరు ఈ ప్రాంతంలో రోడ్డు లేక చాలా ఇబ్బందులు గురవుతూ ఉన్నారు. చాలా కాలం నుంచి రోడ్డు లేక చిన్న మట్టి రోడ్డు పంచాయతీ నుంచి రెండున్నర యాభై లక్ష రెండున్నర లక్షలు శాంక్షన్ చేశారు, ఐదు కిలోమీటర్లు. అది కొంత వరకే అది చేశారు, అంతంత మాత్రమే చేశారు. ఈ వర్షాల కారణంగా మరి రోడ్డు అంతా కూడా పోయింది. అప్పుడు వేసిన రోడ్డు పోవడంతో ఇప్పుడు ఆ గ్రామస్తులు శ్రమాదానంతో చేస్తున్నారు. కారణం ఏంటంటే ఈ జన్మన్ హౌస్ శాంక్షన్ ఆ గ్రామాల్లో శాంక్షన్ అవడంతో బళ్ళు రా రాలేని పరిస్థితి. ఒక ట్రాక్టర్ కానీ లేదనుకుంటే వ్యాన్ కానీ రాని, చిన్న చిన్న వెహికల్స్, ఒక టూ వీలర్ వెహికల్స్ కూడా రాలేనటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఆ గ్రామస్తులందరూ కూడా మాట్లాడుకున్న శ్రమాదానంగా ఈ కార్యక్రమం చేస్తూ ఉన్నారు. వెంటనే ప్రభుత్వం స్పందించాలి. ఈ ఉన్నట్టు కూటమి ప్రభుత్వం మరి పవన్ కళ్యాణ్ గారి లేదా సీఎం గారు కానీ వెంటనే ఎక్కడ ఏ సమస్య ఉన్నదో వెంటనే స్పందిస్తాం, ఆ గ్రామ సమస్యలు పరిష్కరిస్తామని చెప్పేసి మరి వాగ్దానం చేస్తున్నారు తప్ప అది అది మాటల వరకే జరుగుతున్నాయి తప్ప ఏ గ్రామం కూడా అసలు నాణ్యతమైన రోడ్డు వేయడానికి నిర్ణయం తీసుకోవట్లేదు. లేదంటే అక్కడ స్కూల్ బిల్డింగ్ కానీ అంగన్వాడీ సెంటర్లు కానీ ఇలాంటివంటి ఇక్కడ చాలా సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలను కూడా ప్రభుత్వం వెంటనే స్పందించాలి. వెంటనే ఆ గ్రామానికి పీటీజీ గ్రామాలు అభివృద్ధి చేస్తా చేయాలి. ఆ చేసినప్పుడే మరి ఈ కూటమి ప్రభుత్వానికి ఇక్కడ ఉన్న ప్రజలు కూడా నమ్ముతారు, లేదనుకుంటే నమ్మే పరిస్థితి లేదు. కాబట్టి వెంటనే ఆ తార్ రోడ్డు నిర్మాణం చేయాలి, తార్ రోడ్డు శాంక్షన్ చేయాలి. ఐదు కిలోమీటర్లు కాబట్టి ఆ పూర్తిగా స్టాండర్డ్గా ఉండేలాగా చేయాలి తప్ప ఏదో మట్టి రోడ్డు వేసేసామని చెప్పేసి అనేది కాకుండా తార్ రోడ్డు శాంక్షన్ చేయాలి. గతంలో కూడా ఆ గ్రామంలో గెమ్మెల దివ్య అని చెప్పేసి ఒక ఆమె గర్భిణీ స్త్రీ మరి డెలివరీకి తీసుకువెళ్ళాలి, పై పీచీకి తీసుకువెళ్ళి డెలివరీ చేయించాలన్న ఉద్దేశంతో అంబులెన్సులు ఫోన్ చేస్తే అంబులెన్సులు కూడా రాక చాలా ఇబ్బందులు పడ్డారు. ఆలోగా ఆ గ్రామస్తులు డోలిమాతో తీసుకువెళ్ళాలని తీసుకు డోలిమాత నిర్ణయం తీసుకున్నారు. ఆ తీసుకునలేక ఆమె మరణించడం జరిగింది. అప్పుడు కూడా మేము ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళాం. ఇప్పటి వరకు ఈ రోడ్డు అయితే అసలు ప్రారంభించలేదు. అందుకని ఈ వర్షాల కాలం రోడ్డు అంతా కూడా కొట్టుకుపోయింది. కొట్టుకుపోవడంతో ఆ గ్రామస్తులందరికీ శ్రమదాన కార్యక్రమం చేయాలన్న ఉద్దేశంతో చేస్తూ ఉన్నారు. మరి ఇది ఇది చేసిన తాత్కాలికంగా మాత్రమే కాబట్టి ప్రభుత్వం వెంటనే స్పందించి వెంటనే తారు రోడ్డు శాంక్షన్ చేయాలి. లేదనుకుంటే మేము ఆ గ్రామస్తులు రెండు రెండు ఊర్ల గ్రామస్తుల నుంచి ఏడు వందల మంది జనాభా ఉంది, నుంచి రెండు వందల కుటుంబాలు ఉంటాయి. ఆ గ్రామస్తులతో పాటు మేము కలెక్టర్ ఆఫీస్కి ముట్టడించడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నామని చెప్పేసి ఈ రకంగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఖచ్చితంగా వెంటనే ప్రభుత్వం వెంటనే స్పందించాలని చెప్పి నేను గిరిజన సంఘంగా నేను డిమాండ్ చేస్తున్నాం.